రూపాయల పెన్షన్ ప్రతి బీడీ కార్మికులకు పదివేల రూపాయల పెన్షన్ ఐక్యత.
ఇవ్వాలి. ఇవ్వాలి. వర్ధిల్లాలి.
టెంపరరీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ టెంపరరీ కార్మికులందరినీ వివిధ రంగాలలో, వివిధ ఫ్యాక్టరీలలో పనిచేస్తున్న టెంపరరీ కార్మికులందరినీ
పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ కార్మికులందరినీ ప్రభుత్వ రంగాలలో, ప్రైవేట్ రంగాలలో పనిచేస్తున్న కార్మికులందరికీ వేతనాల్ని కనీస వేతనాల్ని అన్ని రంగాలలో, అన్ని ఫ్యాక్టరీలలో పనిచేస్తున్న కార్మికులందరికీ కనీస వేతనాల్ని
పర్మనెంట్ చేయాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు తోని ప్రభుత్వానికి, అంటే కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి అనేక సార్లు పది సంవత్సరాల నుంచి అనేక సార్లు చట్టాలలో తెచ్చినటువంటి మార్పుల విషయంలో, నలభై నాలుగు చట్టాల్ని నాలుగు కోడ్లుగా మార్చిన విషయంలో వాటిని వెంటనే నాలుగు కోడ్లను రద్దు చేయాలని, అట్లాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి ఆ తెలియజేయడం, అదే రకంగా బీడీ కార్ బీడీ వివిధ పరిశ్రమలలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కనీసం పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, టెంపరీగా వివిధ ఫ్యాక్టరీలలో కానీ ప్రభుత్వ రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలని, ప్రొవిడెంట్ ఫండ్ చట్టాన్ని అమలు చేయాలని, కనీస వేతనాల చట్టాల్ని అమలు చేయాలని చెప్పేసి అనేక సార్లు చెప్పినన్నా చోటివాని ముందు శంఖమూదినట్లుగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వివరిస్తున్నది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం నిన్నటి వరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంతోని ఓట్ల ఓట్లు వేయించుకొని ఈ చట్టాలను రద్దు చేయడం అనేది జరిగింది. అదే రకంగా ఇవాళ రైల్వేను, విమానాల్ని, వివిధ ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి వీటన్నింటికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి ఈ నరేంద్ర మోడీ బీజేపీ మతోన్మాద పార్టీకి వ్యతిరేకంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. కాబట్టి వాళ్ళకు వ్యతిరేకంగా మీ అమూల్యమైన ఓటు వేసి వాళ్ళని ఓడగొట్టాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మీరేంటంటే ఈ మతోన్మాద పార్టీలను కార్మికులు అనేక సంవత్సరాల నుంచి కొట్లాడి సాధించినటువంటి చట్టాల్ని మార్చడం అనేది ఈ ప్రభుత్వం యొక్క కార్మిక వ్యతిరేక విధానం. కాబట్టి వీటిని వెంటనే ఆపాలా. ఆపకపోతే రేపు రేపు జరగబోయే పరిణామ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేయాల్సి వస్తుంది. అదే రకంగా దేశవ్యాప్తంగా దేశ కార్మికులు అదే రకంగా భారత్ కార్మిక ఉమ్, గ్రామీణ బంధు పదహారు తారీఖు నాడు, ఈ నెల పదహారు తారీఖు నాడు జరగబోతున్నది దేశ కార్మికుల సమ్మె. అదే రకంగా భారత్ బంద్ జరగబోతున్నది. దీనికి కార్మికులందరూ హాజరై విజయవంతం చేసి ప్రభుత్వానికి ఒక ఆలోచన తీసుకొచ్చే రకంగా వ్యవహరిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నా.